తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులందరికీ, కళాకారులకి, ఉద్యమకారులందరికీ ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఇప్పుడే జనగామలో దీక్షలు ముగించుకొని ఇంటికి రావడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఒక శుభవార్త ఏంటంటే, శుభవార్త మీ అందరికీ తెలుసు, శుభవార్త కాదు కానీ ఇలా తెలంగాణ ఉద్యమకారుల ఫోరాన్ని అనగదొక్కాలని, హైజాక్ చేద్దామని లక్షల కోట్లు ఖర్చు పెట్టినా కానీ ఒక 500 మంది కూడా రాలే. పాపం ఎన్నో లక్షలు ఖర్చు పెట్టిర్రు. ఎందుకు రాలేదు అంటే ఉద్యమకారులకు తెలుసు ఎవరు ఉద్యమకారుల కోసం పనిచేస్తారు. ఉద్యమకారుల కోసం 8 సంవత్సరాలు మనం పనిచేస్తుంటే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త కొత్త సంఘాలను పుట్టించి ఇవాళ ఉద్యమకారుల అంశము ఎజెండా మారిన తర్వాత ప్రతి ఒక్క రాజకీయ పార్టీ మాట్లాడుతున్న సందర్భంలో మన యొక్క హరిహర కలాపంలో వేలాది మంది ఉద్యమకారులు వచ్చిన తర్వాత ఎన్నో కుట్రలు, చాలామంది తెలుసు ఈ కుట్రలు. కానీ కొంతమంది ఇక్కడ ఉద్యమకారుల ఫోరానికి పేరు వస్తుందని చాలా కుట్రలు చేసి ఇవాళ నిన్న అంటే పేరు చెప్పడం కాదు కానీ లక్షల కోట్లు వెదజల్లినా కానీ 500 మంది రాలే, పిడికెడు మంది రాలే. అక్కడ మనం వరంగల్లో పెట్టిన మీటింగ్ అంత లేరు, అసలు మన మీటింగ్తో పోల్చడానికి కూడా లేదు. ఎందుకు ఇంత గర్వంగా చెప్తున్నాము అంటే ఇలా ఉద్యమకారుల ఫోరము అనేది ప్రతి ఉద్యమకాన్ని గొంతుకగా పనిచేస్తుంది. ప్రతి ఉద్యమకానికి అర్థమైపోయింది. ఈ చిల్లర చిల్లర రాజకీయాలు చేసే చిల్లరగాళ్ళ గురించి ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. మన ఫోరంలో కూడా కొంతమంది చిల్లరగాళ్ళు తయారయ్యారు. వాళ్ళు ఏంటంటే మనతోనే ఉంటూ మన మీద కుట్రలు చేశారు. చేసిన వాడు మాయమైపోతున్నారు. ఆల్రెడీ ఒక జిల్లా మాయమైపోయింది, ఇంకో జిల్లా వాళ్ళు కూడా కాబోతున్నారు. నేను ఒకటే గంటా బోధ చెప్తున్నాం, మేము నిస్వార్థంగా పనిచేస్తున్నాం. చిల్లర చిల్లర రాజకీయ చేసేటోళ్ళం కాదు, నిత్యం కష్టపడేటోళ్ళం. ఏదో ఫోటో ఇచ్చి ఫోటోలు దిగి ఏదో ఉద్యమం చేస్తున్నాం అనేటోళ్ళం కాదు. మొన్న శనివారం దాదాపు 400 కిలోమీటర్ తిరిగి వచ్చినాం. నల్గొండలో యాత్ర, సూర్యాపేట మీటింగ్ పోయి వచ్చి ఇవాళ 200 కిలోమీటర్లు జనగామకి పోయి రావటం జరిగింది. అంటే నిత్యం కష్టపడే వాళ్ళం మేము. కానీ ఏమి కష్టపడకుండా ఫోటో పెట్టి ఏదో ఉద్యమాలు చేసేటోళ్ళం కాదు. కాకపోతే కొన్ని చీడ పురుగులు ఉన్నాయి మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరంలో కూడా. ఆ చీడ పురుగులను కూడా బయటికి పంపిస్తాం, తొందరపడమాకండి. ఇవాళ ఉద్యమకారుల గొంతుక అంటే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఇవాళ ఒకటే పటాపంచలు అయిపోయింది. ఎన్ని సంఘాలు పెట్టించినా, డాక్టర్ చీమా శ్రీనివాస్ మీద వ్యక్తిగతంగా ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా ఎన్నో తప్పుడు ప్రచారాలు చేశారు.
ప్రతి అంశాన్ని కూడా వ్యక్తిగతంగా తప్పుడు ప్రచారాలు చేశారు. చీమా శ్రీనివాస్ని పర్సనల్ టార్గెట్ చేశారు. అదేవిధంగా ఉద్యమకాల ఫోరం మీద ఎన్నో తప్పుడు ప్రచారాలు చేశారు. ఇద్దరు ముగ్గురిని లాగిర్రు, కానీ వాళ్ళ వల్ల కాలేదు. నిన్న కూడా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఇలా మేమే ఉద్యమకారులకి అండగా అన్నట్టు చూపెట్టుకుందాం చూసారు. ఏం లేదు, తుస్సుమన్నది పెట్టుమని 500 లేరు. ఇవాళ మనం వేలాది మందితో పెట్టినాం, ప్లీనరీ వేలాది మందితో పెట్టినాం. ఇలా ఉద్యమకాల ఫోరం అంటే ఏదో చూపెట్టినాం ఇవాళ, అంతేగాని 500 అంట ఒక్కొక్కరికి 500 ఇస్తే లొల్లి అయినాయి అక్కడ. మాకు 500 ఇస్తా అన్నారు, తీసుకొచ్చిర్రు, మాకు పైసలు లేదని లొల్లి చేసిర్రు. అంటే అర్థం చేసుకోండి, ఇవాళ మనం ఎవ్వడికి రూపాయి ఇవ్వలేదు. అదే నా స్టేట్మెంట్ పెట్టిన. ఇలా ఉద్యమకాల ఫోరం ఉద్యమకాల గుంటూరు ఉద్యమకాల గుండెల్లో ఉన్నది. మనము రాబోయే రోజుల్లో వేలాది మంది వస్తున్నారు మనం ఎక్కి. అందుకే 50,000 మందితో మనము త్వరలో మీటింగ్ పెట్టబోతున్నాం. అంటే RevanthReddy గారు నెరవేర్చకపోతే, RevanthReddy గారు ఇచ్చిన హామీ నెరవేరిస్తే RevanthReddy గారి కృతజ్ఞత సభ పెడతాం. స్వయాన RevanthReddy గారిని తీసుకొచ్చి మన ఉద్యమ నాయకుడు పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో మనం చేస్తాం. కాబట్టి దయచేసి ప్రతి ఉద్యమకాల ఫోరం నాయకుడు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, తొందరపడమాకండి. వీళ్ళకి అవగాహన లేని వాళ్ళు పోతారు, పోనీయండి, వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు, ఆల్రెడీ కలిసిపోయారు. మనం వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వందలాది మంది మనకి మద్దతుగా వస్తారు ఉద్యమకారులు. మన కార్యాచరణ ఈ శనివారం మానుకోట పోతున్నాం, చలో మానుకోట, అది కూడా వందలాది మందితో చేయబోతున్నాం. కాబట్టి ఎవరు కూడా ఇక నిన్నటితో మొత్తం క్లోజ్ అయిపోయింది, చాప్టర్ క్లోజ్. శనివారంతో మొత్తం క్లోజ్ అయిపోయింది. ఏదో అనుకున్నారంతా మేము లక్షలాది రూపాయలు పెట్టి చేస్తే ఏదో హైజాక్ చేద్దాం అనుకున్నారు, కానీ లక్షలాది కాదు కోట్లు పెట్టినా కానీ 10 మంది రారు వాళ్ళకి. కాబట్టి ఇలా ఉద్యమకాల ఫోరంలో కూడా ఇద్దరు ముగ్గురు చెప్తున్నాం, మీరు మీ భ్రమలు వదులుకోండి, మీరు నథింగ్, మిమ్మల్ని చూసి ఎవరు రావట్లే, ఉద్యమకాల ఫోరం చూసి వస్తున్నారు తప్పితే మీరేదో గొప్ప గొప్ప అనుకుంటే గొప్ప కాదు. ఇవాళ చీమా శ్రీనివాస్ కూడా గొప్ప కాదు, తెలంగాణ ఉద్యమకాల ఫోరం ద్వారానే చీమా శ్రీనివాస్ కూడా పేరు. కాబట్టి దయచేసి అందరు కూడా గట్టిగా పనిచేద్దాం. ఇంక మేము విశ్రమించేది లేదు. ఉద్యమకాలకు అంచిన అంశాలు పరిష్కారం అయ్యే వరకు పోరాటం చేస్తాం. పరిష్కారం కాకపోతే లక్షలాది మందితో హైదరాబాద్ ముట్టడిస్తాం. Thank you.